బాధ్యతల నుంచి తప్పిస్తూ ఉత్తర్వులు. గుజరాత్, బీహార్, యూపీ, హిమాచల్, జార్ఖండ్, ఉత్తరాఖండ్ ప్రభుత్వాలకు ఆదేశాలు. ఖాళీల భర్తీకి అధికారుల షార్ట్ లిస్ట్ పంపించాలని సూచన. West Bengal D G P Rajiv Kumar transfer, Vivek సహాయిని డీజీపీగా నియమిస్తున్నట్టు ప్రకటన. మిజోరాం, మహారాష్ట్రలోనూ పలువురు అధికారుల తొలగింపు అంటూ ఆరు రాష్ట్రాలకు సంబంధించిన హోమ్ సెక్రటరీలపైన ఎలక్షన్ కమిషన్ వేటేసినట్టుగా ఈ వార్త. హాలిడేస్లోనే రోడ్ షోలు అంటూ ముందస్తు అనుమతి తప్పనిసరి, రద్దీ ప్రాంతాల్లో పర్మిషన్ ఇవ్వం సీఈఓ వికాస్ రాజ్ చెప్తున్నాడు. యాభై వేల కంటే ఎక్కువ నగదు క్యారీ చేస్తే డాక్యుమెంట్లు చూపించాల్సిందే. రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ముప్పై కోట్ల మంది సారీ మూడు కోట్ల ముప్పై లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ఎనభై ఐదు ఏళ్ళు పైబడిన వృద్ధులు, దివ్యాంగులకు హోమ్ ఓటింగ్ ఏప్రిల్ ఇరవై రెండు లోపు దరఖాస్తు చేసుకోవాలని వెల్లడి. రాష్ట్ర వ్యాప్తంగా మూడు కోట్ల ముప్పై లక్షల మంది ఓటర్లు ఉన్నట్టుగా వార్త. హా ఎస్ఐబిలో ప్రణీతరావు ప్రైవేట్ నెట్వర్క్, అక్కడి లాగర్ రూమ్ నుంచే సీక్రెట్ ఆపరేషన్స్, డైరీ హార్డ్ డిస్క్లో వందల సంఖ్యల ఫోన్ నెంబర్లు గుర్తింపు, తనకు కావాల్సిన వ్యక్తుల ఇచ్చిన నెంబర్స్ కూడా ట్యాప్ చేసినట్టు సమాచారం. విషయం బయట పడకుండా టీం సిబ్బందికి ప్రమోషన్స్ ఇస్తామని హామీ అంటూ చేసిన కథలు అవి చెప్తా ఉన్నారు. ఇక దిశ పేపర్లకు వెళ్దాం. ఇందాక మనం చూసినాం సేమ్ ప్రధాని మోదీ అన్నటువంటి మాట, ఢిల్లీకి తెలంగాణ డబ్బు అన్న మాట ఇందాక చూసినాం, అదే వార్త సేమ్ క్యారీ అయింది. బట్ ఇక్కడ ఇది ఒకటి ఇంపార్టెంట్ విషయం, congress పార్టీకి సంబంధించి వంద రోజుల తర్వాత congress ప్రభుత్వం మీద ఏ విమర్శ రాలేదు ఇప్పటిదాకా, including party cadre, party leaders కూడా అనుకున్నారు. కానీ కొంత అసంతృప్త జ్వాలలు, నిరసన జ్వాలలు మొదలైనవి. ఎందుకోసం అంటే నామినేటెడ్ పోస్టులు, ఇక కుంపటి ఏదో ఒకటి ఉంటుంది కదా, ఏదో ఒకటి స్టార్ట్ అవ్వాలి కదా. నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తున్నట్టుగా ఇచ్చిన ఆ లేఖలు, ఇచ్చిన పోస్టులు ఎవరెవరికైతే ఆ పోస్టులు వచ్చినాయో వాళ్ళంతా సంతోషంగా ఉండి, రాని వాళ్ళంతా కూడా అసంతృప్తితో ఉంటూ, కొంతమంది అందులో మళ్ళీ ఇచ్చిన వాళ్ళకు కూడా నా స్థాయికి తగ్గ పదవి కాలేదని చెప్పి ఫీల్ అయినట్టుగా మొత్తానికి అసంతృప్త జ్వాలలు అని చెప్పి ఓ నారాజ్, నామినేటెడ్ పై నారాజ్, ఇది ఒక ముఖ్యమైన వార్త. ఇక తమను కాదని ఇతరులకు ఇచ్చారంటూ ఆగ్రహం ఒక కారణం, నన్ను కాదని ఆయనకి ఎట్లిస్తారు ఒక లొల్లి, ప్రాధాన్యత లేని పోస్టు అంటూ ఇంకొందరలక, అరే అసలు నా లెవెల్కి నా స్థాయికి నేను ఒక ఎమ్మెల్యేనే కావాలి కానీ కాలేకపోయినా, కాకపోతే కనీసం నా పోస్టు నా రేంజ్కి తగ్గట్టు ఉండాలని ఫీల్ అయితే కొంతమంది. పలు చోట్ల జూనియర్లకు ఎక్కువ ప్రయారిటీ, అరే నిన్న మొన్న వచ్చిండు పోయాడు పార్టీలకు, దానికి గప్పుడే ఇచ్చేస్తారా, నేను ఇన్నేళ్ల కోలే కొట్లాడుతున్నా, అండ్ నిన్న మొన్న వచ్చి ఇలా పదవి ఎగేసుకొని పోయిండని కొంతమంది. ఏఐసిసికి మంత్రులు సీనియర్ల ఫిర్యాదు, పోయి పోయి మంత్రులు సీనియర్లేనట్టుగా ఎవడు అవసరం లేదు, వాళ్ళలో వాళ్ళే. లోక్సభ ఎన్నికల ముందు కొత్త వివాదం అంటూ ఇక అసంతృప్త జాలాలు అంటే ఇవన్నీ కూడా సెటరైట్ చేసుకుంటారు పార్టీలా, ఎందుకంటే ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి. అయినప్పటికీ ఈ లోపల ఉన్న లావా ఎప్పుడు పొంగుకొస్తుంది, ఎప్పుడు బయటికి వస్తుంది అంటే అన్నీ కలిసి ఒక్కసారిగా తయారవుతుంది దీనికి. ఆ రోజు అన్నీ బయటికి వచ్చేస్తాయి, ఆ రోజు అన్నీ గొడవలే, కుర్చీలు కొట్లాడతాయి ఇక గాంధీ భవన్లో. ఎందుకంటే అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ, వాళ్ళు చెప్పేది అదే, బయట ప్రజ ప్రజలకు తెలిసింది కూడా అదే. అధికార పార్టీలో నామినేటెడ్ పదవుల పంచాయతీ నడుస్తుంది. ఏకపక్షంగా పోస్టులు కట్టబెట్టారని కొందరు మంత్రులు ఏఐసీసీకి ఫిర్యాదు చేసినట్టు పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. పార్టీ కోసం పనిచేస్తున్న లీడర్లను పక్కన పెట్టి కొత్తగా వచ్చిన వలస నేతలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారని కంప్లైంట్లో పేర్కొన్నట్టు టాక్. సామాజిక న్యాయం పాటించలేదని మరికొందరు లీడర్లు గుర్రుగా ఉన్నారు. తమ అనుచరులకు ప్రయారిటీ లేని పోస్టులు ఇచ్చారని అసహనం వ్యక్తం చేస్తున్నట్టు పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఇక ఇద్దరు మంత్రుల గుస్సానట, ఇదేందో ముఖ్యం ముఖ్యమైన వార్త ఇది. నామినేటెడ్ పదవుల భర్తీ విషయంలో ఉత్తర తెలంగాణకు చెందిన ఇద్దరు మంత్రులు సీరియస్గా ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీ జిల్లా స్థాయి పదవి అనుభవించిన ఓ లీడర్ అసెంబ్లీ ఎన్నికల తర్వాత congress తీర్థం పుచ్చుకున్నారు. సదరు లీడర్కు ఓ మంత్రి అండదండలు ఉండడంతో కీలక నామినేటెడ్ పదవి దక్కడం ఆ జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. దీంతో పార్టీలో మొదటి నుంచి ఉన్న లీడర్లను పక్కన పెట్టి కొత్తగా వచ్చిన వ్యక్తికి కీలక పదవి ఎలా ఇచ్చారనే చర్చ నడుస్తోంది. ఇదే విషయంపై ఇద్దరు మంత్రులు తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తూ అధిష్టానానికి ఫిర్యాదు చేశారంటే యాక్చువల్గా ఇగో ఈయన కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా గతంలో టీడీపీ పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసి అక్కడి నుంచి congress పార్టీలో అప్పటి వరకే ఎంతో కష్టపడుతున్నటువంటి సీనియర్లను కాదని revanth reddyకి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చారు. ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ కాస్త మళ్ళీ ఎలక్షన్ వచ్చేలోపు పీసీసీ ప్రెసిడెంట్ అయిపోయాడు. ప్రదేశ్ congress కమిటీకి అధ్యక్షుడు అయ్యిండు. దశాబ్దాల కాలం పాటు పనిచేసిన సీనియర్ congress నాయకులంతా పక్కన పెట్టి ఈయనను తీసుకొచ్చి పెట్టిర్రు. పెట్టడం వల్ల సరే అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చింది అంటే మళ్ళీ ఒక్క రేవంత్ రెడ్డితోనే వచ్చిందా? ఒక్క revanth reddy తిరిగితేనే వచ్చినాయా ఓట్లు? ఒక్క revanth reddyతోనే అన్ని జిల్లాల సీట్లు వచ్చినాయా అంటే ఇది ఒక పెద్ద చర్చ అవుతుంది. మళ్ళీ నా వల్ల పది సీట్లని, నా వల్ల పదకొండు సీట్లని, అక్కడ పొంగులేటి, ఇక్కడ కోమటిరెడ్డి, ఇక్కడ ఇంకొక ఆయన, అక్కడ దామోదర్ అన్న, ఇట్లా ఒకళ్ళు ఒకళ్ళు చెప్తూ ఉంటారు కదా. ఇది చెప్తున్నప్పుడు ఇక రెండు రకాలు ఉంటాయి ఇలా. ఒకటేమో తెచ్చి పెట్టినందుకు ఇది సక్సెస్ అయిందా లేదా అని చెప్పి అనేటోళ్ళు ఒకళ్ళైతే, ఇన్ని రోజులు కష్టపడి పనిచేసిన వాళ్ళు ఎక్కడ పోయినరు, కనీసం పార్టీ అధికారంలోకి వచ్చినాక మమ్మల్ని ముఖ్యమంత్రి పదవికి కూడా ఆలోచించలేదు, ప్రియారిటీ లిస్టులో మేము లేము అని బాధపడ్డోళ్ళు కొంతమంది. పక్క పార్టీలకి వెళ్ళి వచ్చినోడే మొగోడా అని మాట్లాడిన వాళ్ళని కూడా మనం విన్నాం, చూసినాం.
ఇగో బీజేపీ ఆపరేషన్ లీక్, ప్రభుత్వాన్ని పడగొట్టే ప్లాన్ చేస్తున్నట్లు congress అనుమానం. అందుకు బలం చేకూర్చేలా బీజేపీ బీఆర్ఎస్ నేతల కామెంట్స్. అలర్ట్ అయిన హస్తం పార్టీ జాయినింగ్స్ పై స్పెషల్ ఫోకస్ అంటూ ఇక జాయినింగ్స్ మీద స్పెషల్ ఫోకస్ చేస్తున్నట్టు. ఇక సేమ్ వార్తలు గవర్నర్ రాజీనామా ఉంది ఇందులో. ఆడే అట్లే నేడు congress సెకండ్ లిస్ట్ కూడా same news. And supreme court కవిత కూడా సేమ్ న్యూస్, యాభై వేల కంటే ఎక్కువ తీసుకెళ్ళొద్దని చెప్పి ఉన్నది. ఇక బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఆర్ఎస్పీ అంటూ త్వరలోనే అధికారికంగా ప్రకటిస్తాం, కాంగ్రెస్ను నమ్మిన ప్రజలకు వాస్తవం అర్థమవుతుంది, గాడిద వెంట పోతేనే గుర్రం విలువ తెలుస్తుందంటూ కేసీఆర్ అన్నాడు. గాడిద వెంట పోతేనే గుర్రం విలువ తెలుస్తుంది. ఏందో మరి ఏ గాడిద ఎవరు గుర్రం ఎవరు ఎవరిని ఎవరు తిట్టుకుంటున్నో అర్థమై సస్తలేదు ఇలా. ఆయన అంటాడు, ఈయన గాడిద అంటాడు, ఈయన అంటాడు మరి గాడిదతో పోతేనే కదా గుర్రం విలువ తెలుస్తుంది అంటే మరి గాడిద ఎవరో గుర్రం ఎవరో ప్రజలకు అర్థమైపోయింది. ప్రవీణ్ కుమార్కు గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానం. సూపర్ ఎక్సలెంట్ సీన్ ఇదిగా, తిరుగులేని సీన్ ఇది. మనం ఎప్పుడు చూడమనుకున్నాం చూసేసినాం, నో ప్రాబ్లం. కాంగ్రెస్లో అంటే ఎప్పటికీ ఎల్లకాలం శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు అంటారు చూడు, శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు అంటారు కదా. ఇక ఈ ఉదాహరణని మనం ఖచ్చితంగా ఒక పదేళ్ళు గుర్తుపెట్టుకోవచ్చు. పదేళ్ళు ఎందుకంటే గత పదేళ్ళు ఆయన కొట్లాడిన తీరు, గత పదేళ్ళు ఆయన చెప్పిన మాటలకు ఇవాళ చేసిన పనికి నెక్స్ట్ పదేళ్ళు కూడా అరే గప్పుడు ఆయనకి ఇట్లా చేసిండు తెలియదా అరబై అని చెప్పుకొని మనమే మాట్లాడుకుంటాం. కాంగ్రెస్లో చేరే గొర్రెల మందలో నేను ఒకడిని కాలేను, అయిపోయిగా గొర్రెల మందలో నేను పోలేను. ప్రజలు ఓట్లేసి గెలిపించిన ప్రభుత్వాన్ని ఎలా అది గొర్రెల మంద అంటే మరి ప్ర ప్రజలను అందరినీ కూడా అవమానం చేస్తున్నట్టే, ఆయన ఆ congress పార్టీకి ఓట్లేసిన వాళ్ళందరూ కూడా అవమానం చేస్తున్నట్టే. కేసీఆర్ కడుపులోంచి ఆర్ఎస్పీ వచ్చాడు ధర్మ సమాజ్ పార్టీ. పోనీ గంగలగలుగురు మీరు అంతా అని అనుకుంటారు పబ్లిక్ సృష్టిలో అంతా కదా అన్న. చూసే ప్రేక్షకులారా మీరు మీరు సావుర్రా భయ్ గంగల కలుగురి, మాకేమైనా ఇచ్చిన హామీలు ఉంటే పథకాలు ఉంటే మా సంక్షేమం కోసం ఏమైనా ఉంటే పనిచేయరు తప్ప పోయి గంగల దుంకురి మాకెందుకు రా భయ్ అంటారు. అంతే అనుకుంటారు అందరు, నవ్వుకుంటారు. అన్నా నేను వస్తా తమ్మి వచ్చేసే నీకోసం వెయిట్ చేస్తా అన్నట్టుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మధ్య సంభాషణ, కాంగ్రెస్లో చేరేందుకు నేతల ఉత్సాహం, ప్రస్తుత పరిస్థితుల్లో పార్టీ మారితేనే సేఫ్ అనే భావన. నీతో కలిసి పార్టీ మారుతా అన్నా జర నన్ను దొలకపోయే, నన్ను ఈడ ఇడిచిపెట్టి పోకే, బతకలేనే, ఒంటరిగా ఉండలేనే, చచ్చిపోతా, అధికారంలో లేకపోతే నా వల్ల కాదే, నా ఆస్తులు లేకపోతే నా కుటుంబ ఆస్తులు అన్నీ కూడా పోతాయేమో అన్న భయంలా ఆ టెన్షన్లా బతుకుతున్నట్టుగా కనపడతా ఉన్నారు. కాంగ్రెస్లో చేరేందుకు కొందరు గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు సిద్ధమవుతున్నారు. అన్నా నువ్వు పార్టీ మారితే నేను వస్తా అంటూ ఒకరికొకరు ఫోన్ చేసుకుంటూ మాట్లాడుకుంటున్నారని ఆ పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. ఫోన్లో మాట్లాడుకున్న ప్రతిసారి రాష్ట్ర స్థానిక రాజకీయాలపైనే చర్చించుకున్నట్టు సమాచారం. రాష్ట్రంలోని ప్రస్తుత రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో పార్టీ మారడమే సేఫ్ అని వారు భావిస్తున్నారు. వ్యాపారాలు సజావుగా సాగేందుకే మీ వ్యాపారాలు తగలయ్యా, మీ ఆస్తులు తగలయ్యా అని తిట్టుకుంటారు పబ్లిక్.
అంతా మీరే. ఎందుకురా మీరు నీతులు చెప్తారు ఓట్లు అడిగేటప్పుడు? ఎందుకురా మీరు ప్రజలే దేవుళ్ళు అని చెప్తారు? ఆ సోది కబుర్లు వినలేక సచ్చి ఉంటారు. మారడమే సేఫ్ అని పబ్బు వ్యాపారాలు సజావుగా సాగేందుకు, కేడర్ చేజారకుండా ఉండేందుకు పార్టీ చేంజ్ కావడమే ఉత్తమం అని ఆలోచిస్తూ అందుకు అనుగుణంగా అడుగులు వేస్తున్నట్టు సమాచారం. దీనికి సిద్ధాంతం లేదు, ఒక ఆలోచన లేదు, ఒక ప్లానింగ్ లేదు, పేద ప్రజల మీద ఒక కృతజ్ఞత లేదు, ఓట్లేసిన జనం గురించి ఆలోచన శక్తి లేదు. చిట్ట చివరికి ఇలా కావాల్సిన అలా వ్యాపారాలు బాగుండాలి, మన క్యాడర్ బాగుండాలి. ఇదంతా ఎరకలేక, ఇదంతా గమనించక మనం మాత్రం వాడు ఇంటికి వచ్చి బాపు బాగున్నావా, అవ్వ మంచిగున్నావా, ఎట్లున్నావు తమ్మి, నేనున్నా కదరా నీకు ఎందుకు అన్నం లేనా అంటే ఎగవడెగవడి జెండాలు కొడితిమి, ఎగవడెగవడి జేజేలు కొడితిమి, ఎగవడెగవడి డబ్బాల ఓట్లేస్తిమి, ఈవీఎం మిషన్ల ఒత్తితిమి. ఇలా వాడు మనల్ని ఇడిచిపెట్టి వాని దారి వాడు చూసుకుంటుండు. ఇక ఈనాడు పత్రికలు కూడా సేమ్, తెలంగాణ సొమ్ము ఢిల్లీకి అనేది రాసిర్రు, గవర్నర్ తమిళసై రాజీనామా కూడా సేమ్. ఇంకా మిగిలిన ఆల్మోస్ట్ అన్ని వార్తలు కూడా ఆప్ నేతలకు వంద కోట్లు ఇచ్చిందట కవితక్క, అక్క కాదు కవిత దొంగ, ఆ దొంగ గురించి ఆ మాట సేమ్. ఖమ్మం మెదక్ భువనగిరి టికెట్లకు పోటాపోటీ, ఎన్ని వందల కోట్లు చే మారతాయో చేతులు అని డౌట్ వస్తుంది. ఎందుకంటే ఇన్ని చూసిన ప్రజలకి ఇట్లాంటి చూస్తే ఇంకా అనుమానమే వస్తుంది. యాభై కోట్లు ఇచ్చి పీసీసీ అధ్యక్ష పదవి కొనుక్కున్నాడు revanth reddy అని స్వయంగా స్వయంగా ఇవాళ ఆయన పక్కనే ఉన్నాడు ఒక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ మాట అన్నాడు. అది విన్నాం మనము. ఇప్పుడు ఇక ఎట్లయినా గెలిస్తే ఈ టికెట్లు ఈ సీట్లు అని ఉంటుంది కదా, దాని ప్రకారం చెప్తుండే. ఇక లోక్సభ అభ్యర్థుల తుది జాబితాపై నేడు కాంగ్రెస్ ఎన్నికల కమిటీ నిర్ణయం అంటూ ఇక ఆ మూడు టికెట్లకు ఫుల్ డిమాండ్ ఉందట. ఇక రేటు పెట్టేసారు, ఇక ఏం రేటు పెడతారో పెట్టుకుంటే దాని ప్రకారంగా కొనేటోళ్ళు కొనుక్కుంటారని చెప్పి ప్రజలు అనుకుంటా ఉన్నారు. సోనియా గాంధీతో రేవంత్ సుదీర్ఘ భేటీ, వివిధ అంశాలపై చర్చించిన సీఎం నేడు సిడబ్ల్యూసీ సిఈసి సమావేశంలో పాల్గొనే అవకాశం అంటూ సేమ్.